న్యూస్ 81కు స్వాగతం. కొనసాగుతున్న దేవీ వైభవం ప్రవచనం జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు, పౌరాణిక బిరుదాంకితులు, సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ల విషు శర్మ గారిచే జరుగుతున్న దేవీ వైభవం ప్రవచనం ఈనాటితో నాలుగవ రోజుకు చేరుకుంది. విషు శర్మ గారు దేవీ నవరాత్రుల వైభవం, చతుషష్ఠి పూజా విధానం, సుహాసిని కుమారి పూజ, అమ్మవారిని ఆరాధించే భక్తి వైభవం గురించిన విషయాలు చెబుతుంటే శ్రోతలు మంత్రముగ్ధులై వింటున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, ఆలయ అర్చకులు వేనయ్య, నిర్వాహకులు మార లక్ష్మీనారాయణ, మార రాజేశం, మార కైలాసం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం మరియు ప్రసాదాలు ప్యాకింగ్ టి రవిచంద్ర, రామకృష్ణారావు, భక్తులు, మాతలు, సత్సంగ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ
సంచితలోలన సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ.
శివ మూర్ఛిత
నిర్వాహకులు మార లక్ష్మీనారాయణ, మార రాజేశం, మార కైలాసంలతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర.
శివ కందన పదగిరి నందన కుచయుగ చందన వక్షజ సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా.
కుహర కుంభజ పూజిత సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర.
శివ మిత్రుత రవి శశి
రోజుల పాటు కాలాన్ని ఆక్షేపించకుండా, ఎందుకంటే కాలాన్ని ఆక్షేపించేటువంటి తత్వం కానీ, గుణము కానీ, శక్తి కానీ మనకు లేదు కనుక ఈ కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి అనే మంచి సంకల్పం చేత, అందరి యొక్క ఉత్సాహం చేత అమ్మవారి యొక్క వైభవాన్ని తెలుపుకోవాలని ఒక వేదికను ఏర్పాటు చేసుకుని ఉన్నాం. అందులో నాలుగవ రోజు ప్రారంభమైంది. నిన్నటి రోజున ఏదైతే ధ్రువసంధి మహారాజు గారి యొక్క సుదర్శనుడు ఉన్నాడో, ఆ సుదర్శనుడు అమ్మవారి యొక్క కేవలం ఒకే ఒక్క అక్షరాన్ని అనుష్ఠానము చేసి నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా భారద్వాజుల యొక్క ఆశ్రమములో చేసి అమ్మవారి యొక్క కృప చేత సాక్షాత్కరించకుండా కేవలం ఆ బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ బీజాక్షరము చేత తాను ఆనందాన్ని పొంది పరమాత్ముడు ఏ ఏ వరాలు అమ్మవారు ఇవ్వాలో ఆయా వరాలు రథముతో పాటు, బాణముతో పాటు, అమ్ముల పొదితో పాటు తూణీరములు ఇచ్చి పంపిస్తే తాను వెళ్ళినాడు. తన రాజ్యానికి శశికళ అనేటువంటి ఆవిడని వివాహం చేసుకొని వెళ్ళి తన రాజ్యానికి వెళ్ళిన తర్వాత తన పినతల్లి అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకున్నదట, ఓహో ఎంత దుర్మార్గురాల్ని నేను అని. అనుకున్నప్పటికీ కాలం బలీయమైంది కనుక ఈనాటికి నాకు రాజ్యాన్ని పట్టాభిషేకం చేసుకునేటువంటి ఒక భాగ్యం నాకు కలిగిందని చెప్పి అక్కడి నుంచి రాజుగా ప్రకటించి ఏ రాజ్యాన్ని తాను స్థాపన చేసుకున్నాడో ఎవరి వల్ల ఆ జగన్మాత యొక్క ఆలయాన్ని నిర్మించాలి అని ఒక సంకల్పం పెట్టుకున్నాడు. మళ్ళీ ఒకసారి ఆ సుదర్శనుడు తన పినతల్లికి కన్నతల్లికి నమస్కారాన్ని చేసి కాశీకి వెళ్ళి అక్కడ మరియు అయోధ్యలో అమ్మవారి యొక్క ఆలయాలను నిర్మించినాడు. నిర్మించి రాజప్రసాదంలో ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకొని ఈ స్థలం గొప్పనైనటువంటి ఒక ఆలయం ఒకటి అమ్మవారిది కావాలి అని బంగారు సింహాసనము వేయించి దానిపైన బంగారు మూర్తిని అమ్మవారిని స్థాపన చేస్తున్నాడు. ఓ శౌనకాది మహామునులారా, ఎప్పుడైతే ఆ సుదర్శనుడు సాక్షాత్తు అమ్మవారి యొక్క ఆలయాన్ని నిర్మించి ఎన్నెన్ని చోట్ల పాలన చేస్తే అన్నన్ని చోట్ల ఆలయాల్లో అమ్మవారి యొక్క వైభవం పెరుగుతుందిగా. సరిపోదు అమ్మ చరిత్రను వినడానికి. ఒక కన్న తల్లి ఎప్పటి వరకు తన పిల్లల్ని చూసుకోగలుగుతుంది అంటే తుది శ్వాస విడిచే వరకు తన ధ్యాసంతా. ఆడదానికి ఉన్న గొప్పతనం ఒకటే చెప్తారు శాస్త్రంలో, పెళ్లి కంటే ముందు కూడా పూజ చేస్తుందట అమ్మాయి. చేస్తుందట అంటే మంచి భర్త దొరకాలని చేస్తుంది పూజ. పెళ్ళయింది, గృహస్థాశ్రమం తీసుకున్నది. తీసుకున్న తర్వాత భర్త చేస్తాడు. ధర్మేచ అర్థేచ కామేచ ఏనాం వధూం అతీత్య నాతిచరామి. ప్రార్థన చేసిన తర్వాత పుట్టినింటి నుంచి మెట్టినింటికి వచ్చింది. అక్కడ కూడా ఆమె నిత్యం ఆరాధన అమ్మవారి కోసం దేనికోసం చేస్తుందట అంటే మొట్టమొదటిగా నా సౌభాగ్యం బాగుండాలి, దాని తర్వాత ఇంట్లో ఉండేటువంటి అత్తమామలని నేను తల్లిదండ్రులాగా చూసుకోవాలి, ఏదో బావలో మరుదులో ఉంటే నా సోదరులలాగా నేను వాళ్ళని చూసుకోవాలి అని ఆమె నిత్యము అమ్మవారిని కోరుకునేది ఇదే. అదే ఒక మగవాడైతే తాను ఏం కోరుకుంటాడంటే తనలో తాను స్వతంత్రంగా కోరుకుంటాడు తప్ప ఆడదానిలాగా పుట్టినిల్లు మెట్టినిల్లు ఒక సువాసిని అయిన తర్వాత పుట్టినింటిని మెట్టినింటిని బాగుండాలని కోరుకునేటువంటి ఒక వరం కేవలం ఒక్క ఆడామెకే ఉంటుంది. కనుక మనమే ఉంటే మానవులంతా ధర్మాన్ని తప్పి వాళ్ళ వాళ్ళ విధులను నిర్వర్తిస్తే ఎప్పుడు నన్ను ఆరాధించాలి అని ఆమెంతట ఆమెనే 2 నవరాత్రులు 3 నవరాత్రులు, కొంతమంది ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులను మొట్టమొదటి రోజు మనం చెప్పుకుందాం, యమదంష్ట్రలు అనేటివి ఈ ఋతువులో ఎక్కువగా వస్తాయి. ఆ కనీసం ఒక పుట్నాలు బెల్లమన్నా అమ్మవారి దగ్గరికి పంపించుకుంటారు. అక్కడ యొక్క భండారాన్ని తీసుకొని వచ్చుకుంటారు. అది మన సనాతన సాంప్రదాయం. ఆ బొట్టులోనే ఒక శక్తి ఏదో ఉంది. నిజంగా మనం రోజు నుదుటిన బొట్టు పెట్టుకుంటే మీరు పరీక్ష చేసుకోండి. ఇంట్లో నుంచి మనం బయలుదేరినప్పుడు బొట్టు పెట్టుకుంటే మనం పెట్టుకున్నటువంటి ఒక రంగు ఒక రకంగా ఉంటుంది. అదే మీరు తిరిగి 5 నిమిషాలకు వెళ్ళండి, 10 నిమిషాలకు వెళ్ళండి, గంటకు వెళ్ళండి, 10 గంటలకు వెళ్ళండి, కానీ బొట్టు రంగు కూడా మారుతుంది. ఎందుకోసమట అంటే అందులో అమ్మవారు జ్ఞానీనామపి చేతాంసి దేవి భగవతి హిస బలాద అకృష్య మోహాయ మహామాయ ప్రయచ్చతి. మహామాయగా ఆమె మన ఆ కలిపురుషుడు దేవతార్చన నిలుస్తుంది అని భార్య మనసులో ఉంటుంది. కానీ భర్త ఏం చేస్తాడంటే ఎక్కడికో వెళ్ళాలనేటువంటి ఒక తొందరలో సనాతన ధర్మాన్ని పాటించే ఒక సువాసినికి ఉంటుంది. అటువంటి రాత్రులు, వసంత ఋతువులో ఉండే రాత్రులు, ఆషాఢ మాసంలో ఉండే రాత్రులు, శరద్ ఋతువులో ఉండే రాత్రులు, అన్ని కాలాల కన్నా శరద్ ఋతువులో వచ్చేటువంటి ఒక రాత్రులకు శారదా నవరాత్రులు అని పేరు. ఎందుకంటే శరద్ ఋతువుతో ప్రారంభమవుతుంది. అట్లాగే శరద్ ఋతువుతో ప్రారంభమైనటువంటి ఇదే సమయంలో వర్షాలన్నీ పడి ఒక్కసారి వాతావరణంలో మార్పు కలిగి వర్షానికి చలికి మధ్యన వాతావరణం ఉంటుంది. దాంతో ఏమవుతుంది, ఈ నీరసత్వం అలసత్వాన్ని తొలగించేటువంటి ఒక సమయం ఒకటి. దానిని శాస్త్రంలో ఏం చెప్తారంటే ఋషులంతా కాలాన్ని గణించిన ముహూర్తంలో ఏ పని చేస్తామో ఆ ముహూర్తానికి అంత శక్తి ఉండి సమస్త దేవతల యొక్క దృష్టి భూమి పైన పడుతుంది. సాక్షాత్తు బ్రహ్మదేవుని యొక్క పోనీ ఆయనకు బదులుగా నువ్వేదో కాలుకు పట్టి వేసుకుంటే ఆయన కాలు నొప్పి ఏమైనా పోతుందా? ఎట్లా పోతుంది స్వామి? పోదు. అయితే వాడి ప్రారబ్ధ కర్మ వాడి అనుభవించాలి చూడు అన్నాడు. గడుస్తున్నాడు. ఉండేవాడు ఉండక ఓ రాజు దగ్గర నుంచి ఈయనకు ఒక వార్త వచ్చింది, నిన్ను రాజుగారు రమ్మంటున్నారు, వాళ్ళ ఇంట్లో ఒక కార్యక్రమం ఉందట, ఆ కార్యక్రమానికి సంబంధించిన క్రియాకలాపాలన్నీ నీవే చెయ్యాలి అని భీష్మించు కూర్చున్నాడు. కూర్చుంటే ఈయన కాళ్ళు విరిగిన వాడు ఎక్కడికి రాలేనయ్యా అంటే, లేదు లేదు నీవే రావాలి, నేను ఒక బండిని పంపిస్తానని చెప్పేసి ఓ ఎడ్ల బండిని పంపినాడు. దాని మీద ఆయన కూర్చోబెట్టి జాగ్రత్తగా ఆ బండిలో తీసుకొని వెళ్ళి ఆ బొందలలోంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుచుకుంటూ వచ్చిందట ఒక ముసలాయన. ముసలాయన అయిపోయినాడు, డబ్బులు సంపాదించినాడు, కూడబెట్టినాడు, పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. కట్టుకొని ఒక వ్యాధి చేత బాధపడుతున్నాడు. ఇక రేపో ఎల్లుండో ఆయన నిలబడదు.
కొడుకు ఫోన్ చేస్తే వచ్చినాడు. అక్కడి నుంచి ముగ్గురు కొడుకులు ఆయన. పెద్దవాడు వచ్చి ఎదురు చూస్తున్నాడు ఎప్పుడు పోతాడా అని. చిన్నవాడు చూస్తాడు, అయిపోతే నా ఇంటికి నేను వెళ్ళొచ్చాను. రెండో వాడు అదే ఇంట్లో బతుకుతున్నాడు. మా నాన్న ఇక్కడ కనుక చచ్చిపోతే దుష్ట నక్షత్రం అయితే ఇందులో నుంచి ఇల్లు విడిచిపెట్టి నేనెక్కడ బతకాలో అని చెప్పేసి వీడిని కాస్త తీసుకొని పోయి బర్లు కాసేటువంటి కొట్టంలో వేసినాడు. పోనీ కొట్టంలో వేసిన వీని ధ్యాసనైనా కొట్టంలోనైనా భగవంతునికి ఆ క్షణమైనా రావాలి భగవంతుడి మీద. అరే ఇంత నేను సంపాదించి నా కొడుకులకు నేనింత ఆస్తిస్తే వీళ్ళు నన్ను తీసుకొని వెళ్ళి కొట్టంలో వేసినాడు. దేవుడా వీళ్ళ మనసన్నా మార్చు, లేదా నా ప్రాణమైనా తీయనైనా వాడిని వాడు కోరుకోవాలి. వాడు ఏం కోరుకుంటున్నాడంటే ముగ్గురు కొడుకుల్ని పిలిచినాడు దగ్గరికి. పిలిచి మాట రావడం లేదు. వీడి తాపత్రయం చూసి అక్కడ ఒక మొక్కి చీపురును చూపిస్తున్నాడు. చూపిస్తే వీళ్ళందరూ చూస్తున్నారు, ఏంటి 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 అని చూస్తే ఆ చీపురు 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 అని కడుపులో నుంచి వస్తున్నది ఆక్రమణ. ఎందుకయ్యా దాని మీద నీకింత మమకారం అని ఎవడో వాడు అక్కడ ఉండేవాడు తీసుకొని వచ్చాడు. తీసుకొని వస్తే దీన్ని దాచిపెట్టు అని చెప్తున్నాడు వాడు. ఇప్పుడు ఈ క్షణానికి ప్రాణం విడిచేవాడికి ధ్యాస చీపురు మీద ఉంది కానీ భగవంతుడి మీద లేదు. అటువంటి యవ్వనంలో లేదు, వార్ధక్యంలో లేదు, బాల్యంలో లేదు. ఈ ప్రజలు ఎంత మూర్ఖులయ్యా స్వామి. కనుక ఎంత మూర్ఖులైనా పితా యథా రక్షతి పుత్రమీశ జగత్పితాత్వం జగత సహాగ కృతాపరాధం తవ సర్వకార్యే కృపానిధేమ శివ పాహి శంభో. స్వామి మేము దుష్టులము, దుర్మార్గులము, నీవిచ్చినటువంటి సంపదను నీకు ఇవ్వడానికి కూడా మాకు మనసు లేదు. ఎవరైనా పాలు తెచ్చిచ్చినా పొయ్యాలనే మనసు లేదు. ఏదో వాడు ఇచ్చినాడు కనుక మనం పోచినాం తప్ప. వైభవం ఇంకా ఏముంది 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 అంటే మానవ లోకంలో ఒక నానుడి ఉంది. ఏంటంటే ఒక ఇంట్లో ఉండేటువంటి అత్త కోడలు ఇద్దరికీ పడదు. నిజంగా పడదా అంటే ఎవరి చేతులు లేపరు, లేపమన్నా కూడా అందరం కలిసిమెలిసే ఉన్నామని చెప్పుకుంటాం, ఉండాలి కూడా. అట్లాగే అమ్మలు ప్రార్థన చేసేది కూడా అదే, అందరూ కలిసిమెలిసే ఉండాలి. అయితే అత్త కోడలు ఇద్దరు ఏదో భగవద్భక్తులు, అట్లా అని వీళ్ళేమి చెడ్డవాళ్ళు కాదు, భగవద్భక్తులు ఇద్దరు. తగినటువంటి ఒక భర్త యోగ్యుడు మామ. ఆయన ప్రతినిత్యం ఆయన వృత్తితో పాటు దూరంగా ఉండేటువంటి అమ్మవారి ఆలయాన్ని ప్రతినిత్యం సేవిస్తున్నాడు. ఎవరిని యాచించిన వాడు కాదు. ఎంత కష్టము కలిగినా తన కష్టం మీద వచ్చినటువంటి డబ్బు ద్రవ్యము చేతనే సంసారాన్ని నడుపుతున్నాడు. ఈ అత్త కూడా చాలా గొప్పది. ఈ వచ్చినటువంటి ద్రవ్యాన్ని సద్వినియోగం చేయాలనే తప్ప దుర్వినియోగం చేయాలన్నది కాదు.
అయితే వీళ్ళ ఇంటికి దగ్గరలో, ఈ కాలంలో అంటే మనందరికీ అటాచ్డ్ బాత్రూంలో ఒక ఇవి ఉంది. వీళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఒక ఇల్లుకి పక్కనే స్నానాల గది ఒకటి చిన్నగా ఏర్పాటు చేసుకున్నారు. దాని పక్కకు ఏదో కూరగాయలు పండించుకున్నారు. దాంట్లో ఓ కూరగాయ పండుతుంది. రోజు అవే తెంపి అత్త ఇదే కూర చేస్తుంది. ఈ కూరను కూడా ఎన్నో రకాలుగా చేయవచ్చు. ఈమెకు ఏ రకం ఇష్టమో కోడలికి ఆ రకంగా చేయడం లేదు. అమ్మ రోజు ఇదే పెడుతున్నావు అత్తమ్మ, నీళ్ళు చింతపండు పులుసు అంటున్నావు, ఒకరోజు బెల్లం అంటున్నావు, ఒకరోజు ఉప్పు అంటున్నావు, ఒకరోజు కారం అంటున్నావు, ఒకరోజు వెల్లిపాయ అంటున్నావు. ఎన్ని రకాలుగా చేసినప్పుడు నాకు ఇష్టమైంది కూడా ఒకసారి చేయవచ్చు కదా అంటే దానికి నూనె దండగా, దాంట్లో వేసే ద్రవ్యం ఒక్కసారి వేయిస్తే నలుగురు తినేది ఒక్కడే తింటారే, మనం ముగ్గురు ఉన్నాం కనుక వద్దు అని చెప్తుంది. నేను మా పక్క ఊరికి వెళ్ళి వస్తా, మా బంధువులు ఇంటికని వెళ్ళిపోయింది. ఈమెకు అదును దొరికింది. ఇంకా పాపం ఈమె వెళ్ళి ఆ బయట ఉన్నటువంటి ఆ చెట్టుకు చూస్తే ఒక్కకాయ కూడా కనిపించట్లేదు. ఈమె దురదృష్టం చూడు. పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు ఎక్కడో వెతికింది వెతికింది వెతకంగా వెతకంగా ఎక్కడో రెండు కాయలు దొరికినాయి. ఆ రెండు కాయలు తీసుకువచ్చుకున్నది, కట్ చేసుకున్నది, వేయించుకున్నది. వేయించినంతసేపు ఆమెకు ఏం భయం లేదు. తిందామని కూర్చుందామని ఓ పళ్ళెంలో పెట్టుకున్నది. పెట్టుకునేసరికి ఆమెకు ఆలోచన కలిగింది, నేను పళ్ళెంలో పెట్టుకోగానే మా తిడుతుంది, రైట్, కనుక ఇప్పుడు ఇక్కడ ఇది నేను తినకూడదు, ఎక్కడ తినాలి దీన్ని అనేది బాగా ఆలోచన చేసింది. ఇంట్లో నీళ్లు లేవు, నదికి వెళ్ళి నీళ్లు తీసుకొని వస్తానని చెప్పేసి బిందె తీసుకున్నది, ఆ ముక్కలన్నీ ఓ డబ్బాలో వేసుకున్నది, మూత పెట్టుకున్నది, పోయింది చెరువు దగ్గర. చెరువు దగ్గరికి పోయి అక్కడ కూర్చున్నది గట్టు మీద. గట్టు మీద కూర్చొని అందులోంచి డబ్బా మూత తీసేసరికి అందులో ఉండే ఘుమఘుమలన్నీ వాసనలు వస్తున్నాయి. చెరువు దగ్గరికి నీళ్ళకు చుట్టూ ఉండేవాళ్ళు కూడా వచ్చినారు. వాళ్ళు చూసి ఎక్కడ మా అత్తలు చెప్తారో నేను తిన్నది అని చెప్పేసి అక్కడ కూడా తినకుండా డబ్బా మూత పెట్టుకున్నాను. ఎక్కడికి పోయి తినాలి? దొంగతనం చేసే వాళ్లకు ఎంత గొప్పతనం అంటే కొత్తగా చేసే వాళ్ళకి కష్టం. అందులో నిష్ణాతులైతే ఎప్పుడో ఒకసారి అది తీసుకొని వెళ్ళిపోతారు. పాపం ఈ కోడలు అవస్థ పడి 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 చివరికి బిందెలో నీళ్లు నింపుకున్నది. అక్కడ ఒక అమ్మవారి గుడి ఉంటే ఆ గుడిలోకి పోయింది. ఆ గుడిలోకి పోయి చిన్న గుడి తలుపులు ఉన్నాయి, దాంట్లో బిందె బయట పెట్టింది. లోపలికి పోయి డబ్బా మూత తీసింది. తీసి అవి తింటూ కూర్చున్నది. కూర్చుంటే లోపల ఉన్న జగన్మాత చూసింది, అరే ఇది ఏంటి, ఇది నాకు నైవేద్యం పెట్టేవాళ్లే తప్ప నా గుళ్ళోకి వచ్చి తినేవాళ్ళు ఎవరు ఉండరు. పోనీ ఇది తినే తిండి కనీసం నాకు నైవేద్యం వేసుకున్నది. పాపం ఎక్కడ అత్త వస్తుందో అనే భయం చేత ఉప్పు కారం ఎక్కువ వేసుకునేసరికి కారం ఎక్కువ అయింది అందులో.
ఎక్కువైతే దాంట్లోకి వేయాల్సిందో నూనె కావాలి. ఈమె దగ్గర నూనె లేదు. అమ్మవారి దగ్గర దీపం ఉన్నది, అందులో నుంచి నూనె తీసుకున్నది, వేసుకున్నది. ఈ శబ్దం బయటకు వినబడితే అత్త చెప్పారు, అదో భయం. ఏం చేయాలని బాగా ఆలోచన చేసింది. ఆ చెంబులో పాపం పూజారి నీళ్లు పెట్టినాడు, ఆ నీళ్లు తాగి తాగేసరికి అమ్మవారు కాస్త చేతిని తీసి ముక్కు మీద వేలేసుకున్నారు. అరే ఎక్కడైనా ప్రపంచంలో దేవుడికి నైవేద్యం పెట్టి తిన్నవాళ్ళు ఉంటారు తప్ప దేవుని నూనెనే వేసుకొని దేవుడికి పెట్టిన నీళ్ళే తాగేవాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరే తీసుకున్నది పక్కకు ఉన్నది ఒకటి. అమ్మవారిని బెదిరిస్తున్నది. అరే నేనేదో మా అత్త పెట్టలేదని నేను తీసుకొని వస్తే నువ్వు ముక్కు మీద వేసుకున్నావు, నా కోసమే నేను చేసుకున్నది. ఎంత గొప్పదానివి తల్లి, నువ్వు వరాలు ఇస్తావని చెప్పేసి నీ దగ్గర వస్తే ఎవరికి చెప్పవు అంటే ఉన్నదానిని రోజేమో పట్టినే ఉంటావు. ఎవరు నీ దీపంలో పెట్టిన నూనె తీసుకున్నా నీ నీళ్ళు నేను కొని రాయను అంతే కదా. దీనికే నువ్వు ముక్కు మీద వేలు వేసుకొని వీళ్ళందరిలో నన్ను దోషి చేస్తావా నువ్వు? చేసి బయటకు రాగానే భక్తులందరూ ఎంత గొప్పతనం అంటే భక్తులందరూ ఈమెకు ఏదో దివ్య శక్తి ఉన్నదని చెప్పేసి ఈమెనే అమ్మవారు.
వారు వచ్చి నారికేళం సమర్పించారు. కిరిక లక్ష్మీనారాయణ గారు.
మా నీ కరుణ మాకిమ్మా సకాలమ్మా హరిహర బ్రహ్మల అమ్మా మా అమ్మల గనే కొన్ని సురముని
వల్లది సేవలు చేకొని
కోరిన వరములు కురిపించితివట శ్రీమాత
లలిత కరుణ మాకిమ్మా.
సకరి మకరాంకాది మాత మహేశ్వరి
మకరాంకాది మాత మహేశ్వరి లలితమ్మ భువన శోభిని
ఆకాశ మా శబలాకారిణి ఉభయ స్వరూపిణి శబల
జనం బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం రాగాల నీరాజనం తాళాల నీరాజనం మనుజాని హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం ముత్యాల నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి ముంగరకు నీరాజనం రతనాల నీరాజనం భక్తి జతనాల చూపులకు నీరాజనం అనురాగ నీరాజనం భక్తి కనరాగ నీరాజనం దహరాన కనిపించు ఇనబింబ నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల
10 గంటల కంటే 10 నిమిషాల ముందు రండి.